తండ్రి కొడుకు మరి ఇవన్నీ కూడా బాటసారులు ఎక్కడో సత్రంలో కలుస్తారు. అనేకమైన ప్రదేశాల నుంచి ఒక్కొక్కడు వచ్చి సత్రంలో దిగుతూ ఉంటారు. పాతకాలపు సత్రాల్లో దిగినప్పుడు కాసేపు కలిసి ఉంటారు. ఇప్పుడు బస్సు ప్రయాణంలాగా అనమాట. బస్సులో ఒక 40 మంది 50 మంది ఒక్కొక్కడు ఒక్కొక్క చోటు నుంచి వస్తాడు. ఆ బస్సు ప్రయాణం చేసినంతసేపు ఒక గంట సేపో 2 గంటల సేపో ఉంటారు. కాసేపు మాట్లాడుకుంటే మాట్లాడుకుంటారు, లేకపోతే ఏదో కారణం పెట్టుకుని పోట్లాడుకుంటారు. మళ్ళీ ఎవరి దారిని వారు వెళ్ళిపోతూ ఉంటారు. అది పాంధ సంగమం. బాటసారులు అందరూ ఎక్కడో సత్రంలో కలిసినట్టుగా ఉండేదే ఇల్లు, వాకిలి, పిల్లలు, జల్లా అనేటువంటిది. దాని మీద మమకారం ఎందుకు నీకు? వెళ్ళిపోవటం అనేది ఖాయం కదా. బాటసారి ఆ పని అయిపోయిన తర్వాత రాత్రి అక్కడ బస చేసి తెల్లవారేటప్పటికి వెంటనే మూటా ముల్ల సర్దుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ రకంగానే పుట్టినవాడు వెళ్ళిపోతూ ఉంటాడు. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. ఇది అపరిహార్యార్థము, ఎవరూ దీన్ని కాదనలేరు, దీన్ని మరొక రకంగా చేయలేరు అని 7 సంవత్సరాల బాలకుడు తల్లితో చెప్తున్నాడు. భ్రమతాం భవవర్త్మని భ్రమాన్నహి కించిత్ సుఖమంబలక్షయే. ఇటువంటి అతి చంచలమైనటువంటి సంసారంలో తిరుగుతూ తిరుగుతూ ఉండేటువంటి వాడికి సుఖం అనేది ఉంటుంది ఉన్నదని నాకేం అనిపించటం లేదు. తదవాప్య, అందుకని చెప్పేశాడు, బయటకు చెప్పేసేశాడు. తదవాప్య చతుర్థమాశ్రమం ప్రయతిష్యే. ఒక్క దెబ్బతో చెప్పేసేసాడు, నేను 4వ ఆశ్రమం కోసం ప్రయత్నం చేస్తానమ్మా అన్నాడు. 4వ ఆశ్రమం ఏమిటి? సన్యాసాశ్రమం. సన్యాసం. సన్యాసం అంటే ఏమిటి? సమ్యక్ న్యాసం. న్యాసం అంటే ఏమిటి? తన సొమ్ముని తీసి భద్రంగా మరొక చోట పెట్టడానికి న్యాసము అని పేరు. న్యాసం అంటే ఒక వస్తువుని ఒకరి దగ్గర దాచుకోవటం. మనకు ఉండేటువంటి సొమ్ము ఏమిటి? ఇల్లు, వాకిలి, ధనము, గోవులు మొదలైనటువంటి సంపద అనుకుంటాం. కాదు, తత్వ రహస్యం ఏమిటంటే, స్వం అంటే తనది అంటే ఏమిటంటే నేను అనేటువంటి భావనని తీసి పక్కన పెట్టడం. అలాగే ఇంకొకటి ఉంది, ఇంకొక లక్షణం ఒకటి ఉంది. అదేమిటి? మమకారం. అహంకార మమకారములను తీసి పక్కన పెట్టడానికి న్యాసము అని పేరు. వేదం చెప్పినటువంటి న్యాసం అది. అటువంటి న్యాసము చేసినటువంటి వాడికి ఇంకా ఏం ఉండవు, వాడికి ఒకటే ఉంటుంది. ఏమిటి? పరమాత్మతో ఏకత్వ స్థితి. మనం చెప్పుకున్నాం కదా చిన్ముద్ర, అది ఇలా కలవడమే సన్యాసం అనే వైరాగ్యం అంటారు. వైరాగ్యం అంటే విగతరాగత్వం, దేని యందు నాది అనే భావన లేకుండా ఉండటం. ఇంకొకటి కూడా ఉంది, పాక్షికంగా ఉండే రాగాన్ని సార్వత్రికం చేయడం కూడా వైరాగ్యమే. అంటే ఎక్కడో బెత్తెడు స్థలంలో ఇది నాది అనుకునేటువంటి భావనని ప్రపంచమంతా పరివ్యాప్తం చేయటం, అందరూ నా వాళ్లే, అందరూ కూడా ఆత్మస్వరూపులే అనేటువంటి భావన కూడా వైరాగ్యమే. విశేష రాగత్వం వైరాగ్యం అని కూడా మనం సంభావించడానికి అవకాశం ఉంది అనేకమైనటువంటి కారణాల చేత. ఎందుకు చెప్తున్నామంటే ఈ మధ్యన ఒక ప్రశ్న వచ్చింది. మన గురువుగారు జగద్గురువులు ఆశ్రమ స్వీకారం చేశారు, పీఠాధిపతిత్వం వహిస్తున్నారు. పీఠాధిపతిత్వంలో రాగము అనేటువంటిది అనివార్యంగా ఉంటుంది. వైరాగ్యం అనే దాంట్లో రాగం ఉండకూడదు. అంటే ఇవి రెండు కూడా కలిసి ఉండటానికి వీలు లేనటువంటి పరిస్థితి. దాన్ని సమన్వయం చేసుకోవడానికి మార్గం ఏమిటంటే ఒకటే, ఏకత్ర స్థితమైన రాగాన్ని సర్వత్రా వ్యాప్తి చేసుకుని అన్నిటి యందు ఆత్మదర్శనం చేసుకుని అన్నిటినీ ఒక క్రమ పద్ధతిలో పెట్టడం అనేటువంటిది పీఠాధిపతుల లక్షణం అన్నమాట. కనుక భ్రమతాం భవవర్త్మని భ్రమాన్నహి కించిత్ సుఖమంబలక్షయే, ఎక్కడ సుఖం అనేటువంటిది కనపట్టలేదు. తదవాప్య చతుర్థమాశ్రమం, అందుకోసమని నేను నాలుగవ ఆశ్రమానికి వెళుతున్నాను. భవబంధముక్తయే, సంసారము అనేటువంటి బంధము నుండి విడిపడటం అనేది ప్రయోజనంగా నేను సన్యాసాశ్రమాన్ని తీసుకుంటాను అని అన్నాడు. బంధం చెప్పుకున్నాం చాలాసార్లు. ద్వ్యక్షరం బంధ ఇత్యాహు త్ర్యక్షరం బ్రహ్మ శాశ్వతం. రెండక్షరంబులు బంధంబు, మూడక్షరంబులు మోక్షంబు అన్నారు భారతంలో.
వ్యాసుల వారు చెప్పారు, వ్యక్షరం బంధ ఇత్యాహు, రెండక్షరములు బంధము. ఏమిటా రెండక్షరాలు? మమ, నాది అనుకోవటం. అసలు నువ్వే లేవంటే నాది ఎక్కడుంటుంది? నేను లేకపోవటం ఏమిటండి? నేనున్నాను, మాకు తల్లిదండ్రులు ఉన్నారు, నాకు ఒక పేరు ఉంది, నేను ఉద్యోగం చేశాను, కొంప కూడు కట్టుకున్నాను, పిల్లలు ఉన్నారు, నేను లేకపోవడం ఏమిటి అని మనకు అనిపిస్తుంది. కానీ దానివల్ల వచ్చేటువంటి మహా అనర్థం ఏమిటంటే బంధం. బంధం అంటే ఒక ఆవునో ఒక గేదెనో పలుపు పెట్టి రాటకు కట్టివేసి ఉంచటం. మనమంతా అట్టాగే బంధింపబడి ఉన్నాం. ఓ ఇల్లు ఏర్పాటు చేసుకున్నాం, అక్కడి నుంచి కష్టాలు ప్రారంభం. అందుకనే ఇల్లు వద్దన్నారు, ఇల్లు సొంత ఇల్లు కట్టుకోవద్దన్నారు భారతం భాగవతం మొదలైనటువంటి వాటిలో. ఎందుకంటే దానివల్ల ఏర్పడేటువంటి సుఖాల కంటే బాధలు ఎక్కువ. చూడండి, కొంపలు ఉన్న వాళ్ళకి ఎన్ని ట్యాక్సులు, ఎన్ని రకాలైన ట్యాక్సులు, ఏదో ఒక రకమైనటువంటి ట్యాక్స్. గవర్నమెంటు ఎంత వంచన చేస్తోందంటే రెగ్యులరైజేషన్ అని ఒక పద్ధతి పెట్టింది కొన్నాళ్ళ కిందట. రెగ్యులరైజేషన్ అని ఇల్లు కట్టుకున్నప్పుడు మామూలుగా మున్సిపాలిటీలో కార్పొరేషన్ వాళ్ళ ఆఫీసర్ ఒకడు ఉంటాడు. మనం మన ప్లాన్, ఇంటి ప్లాన్ అంతా అతనికి ఇచ్చి అప్రూవ్ చేయించుకోవాలి, దాని ప్రకారమే కడతారు. కానీ ఓ బెత్తెడు నువ్వు వరండా పక్కకి పెట్టావు, ఇది మేము అప్రూవ్ చేసింది కాదు అని ఒక 10-12 సంవత్సరాల క్రితం రాజమహేంద్రవరంలో రెగ్యులరైజేషన్ పేరు పెట్టి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు 11 కోట్లు వసూలు చేశారు జనాల దగ్గర నుంచి.